మిత్రులందరికీ నమస్తే. TET two mathematics పేపర్లో మనం ఇంతకు ముందు యూనిట్లో భాగంగా మనం నిరూపక జామితి గురించి కొంతవరకు డిస్కస్ చేసుకున్నాం. మరి ఆ నిరూపక జామితి యొక్క కంటిన్యూవేషన్ ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. సో ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి అంశాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. సో మనం మొదటి పార్టులో ఈ నిరూపక జామితి పార్ట్ వన్ భాగం లోపల మనకు నిరూపక బిందువుల యొక్క స్థాపన ఎట్లా చేసుకోవాలి, ఏ ఏ పాదంలో బిందువులు ఎలా ఉంటాయి, అట్లే మధ్య దూరానికి సూత్రం ఎలా కనుక్కున్నాం, అదేవిధంగా విభజన బిందువుకు సంబంధించినటువంటి సూత్రాన్ని ఎలా రాబట్టుకున్నాం, దాని తద్వారా మధ్య బిందువుకు సూత్రాన్ని ఎలా రాబట్టుకున్నాం, అలాంటి విషయాలను మనము పార్ట్ వన్లో డిస్కస్ చేసాం. దాని కంటిన్యూవేషన్ ఇప్పుడు మనం చూద్దాం. ఇది నిరూపక జామితిలో మరొక ముఖ్యమైనటువంటి భావన గురుత్వ కేంద్రం. ఇది చాలాసార్లు వచ్చినటువంటి ప్రశ్న. గురుత్వ కేంద్రం, దీనికే కేంద్రాభాసం అని పిలుస్తారు, సెంట్రాయిడ్ అంటారు, లేదా గ్రావిటేషన్ సెంటర్ అంటారు. ఒకసారి చూడండి, మనకు గురుత్వ కేంద్రం నిర్వచనం కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక త్రిభుజములో మధ్యగత రేఖలు ఉంటాయి. మధ్యగత రేఖలు అంటే శీర్షము నుండి శీర్షము నుండి ఎదుటి భుజ మధ్య బిందువును కలిపేటటువంటి రేఖ. శీర్షము నుండి ఎదుటి భుజం మధ్య బిందువును కరెక్ట్ మధ్య బిందువును కలిపేటటువంటి ఈ ఏడీ రేఖను మనము మధ్యగత రేఖ అని పిలవాలి. అదేవిధంగా బిఈ అనేది ఇంకొక ఈ భుజానికి మధ్యగత రేఖ, అట్లే సిఎఫ్ అనేది ఈ భుజానికి మధ్య రేఖ. వీటిని మధ్యగత రేఖలు అంటే మీడియన్స్ అంటారు, మీడియన్స్ అంటారు. ఈ మీడియన్స్, ఈ మధ్యగత రేఖలు ఒక బిందువు దగ్గర కలుసుకుంటాయి త్రిభుజంలో. ఆ కలుసుకునేటటువంటి ఆ ఇంటర్సెక్టింగ్ పాయింట్, ఆ మిళిత బిందువునే మనం ఇక్కడ ఏమని పిలుస్తాము అంటే గురుత్వ కేంద్రము అని పిలుస్తారు. గురుత్వ కేంద్రం అని పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. సో దాని మీద ఒక క్వశ్చన్ కూడా ఎలా అడగొచ్చు చూడండి. మధ్యగత రేఖల మిళిత బిందువును, ఒక త్రిభుజములో మధ్యగత రేఖల మిళిత బిందువును ఏమని పిలుస్తారు? డాష్ అంటారు. లంబ కేంద్రం, అంతర కేంద్రం, గురుత్వ కేంద్రం, పరికేంద్రం. సో ఇక్కడ మనకు గురుత్వ కేంద్రంగా దాన్ని మనం అర్థం చేసుకోవాలి. So intersecting point of the medians or కా సో మీడియన్స్ యొక్క ఇంటర్సెక్టింగ్ పాయింట్ ఏది అంటే మనకు మధ్యగతం, మధ్యగత రేఖల మిళిత బిందువు ఏంటంటే కేంద్రాభాసం, లేకపోతే గురుత్వ కేంద్రం అని పిలవాలి. ఇక్కడ కూడా ఇదొక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎప్పుడైనా సరే ఈ గురుత్వ కేంద్రం అనేది, ఈ గురుత్వ కేంద్రం లేదా కేంద్రాభాసం అనేది మధ్యగత రేఖను శీర్షము నుండి భుజము వైపుకు, టువర్డ్స్ సైడ్ ఫ్రమ్ వర్టెక్స్, శీర్షము నుండి భుజము వైపుకు టూ is to one నిష్పత్తిలో విభజిస్తుంది. Two is to one. So శీర్షము నుంచి భుజము వైపుకు టూ is to one, ఇలాగా ఇది కూడా టూ is to one, ఇది టూ is to one, అదే ఇది కూడా టూ is to one. So ఈ విధంగా మనకు అడుగుతారు ఎగ్జాంపుల్. కేంద్రాభాసము, త్రిభుజములో కేంద్రాభాసము శీర్షము నుండి భుజము వైపుకు విభజించే నిష్పత్తి ఏంటి అన్నప్పుడు టూ is to one అని చెప్పాలి. So two is to one అని చెప్పాలి. సో ఈ విధంగా మనకు ఈ మూడు శీర్షాలు ఇచ్చినప్పుడు త్రిభుజంలో మధ్యగత రేఖల మిళిత బిందువును గురుత్వ కేంద్రం అంటారు కదా, మరి ఆ గురుత్వ కేంద్రాన్ని ఎలా కనుక్కోవాలనో ఇక్కడ ఒకసారి సూత్రం చూడండి. ఇది సూత్రం. సో ఇది ఎలా వచ్చింది అనేది మనకు అవసరం లేదు, కాకపోతే డైరెక్ట్ ఫార్ములా మనం గుర్తుపెట్టుకోవాలి. X one Y one, X two Y two, X three Y three, ఈ మూడు బిందువులను కలిపే శీర్షాలు కలిగినటువంటి త్రిభుజం లోపల గురుత్వ కేంద్రం gravitation centre or centroid X one plus X two plus X three by three, Y one plus Y two plus Y three by three అంటే ఎక్స్ నిరూపకాల మొత్తము బై మూడు, వై నిరూపకాల మొత్తము బై మూడుగా తీసుకోవాలి. ఇది very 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 important formula. ఇందులోపల మనకు మూడు రకాల క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మధ్య రేఖ మిళిత బిందువుని ఏమంటారు? గురుత్వ కేంద్రం శీర్షము నుంచి భుజం వైపుకి ఏ నిష్పత్తిలో విభజిస్తుంది? గురుత్వ కేంద్రానికి ఫార్ములా ఏంటి? ఇక్కడనే మనకు ఇందులోనే మూడు రకాల క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక సో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మైనస్ నాలుగు కామా ఆరు, రెండు కామా మైనస్ రెండు, టూ కామా ఫైవ్ శీర్షాల చేత ఏర్పడ్డ త్రిభుజానికి గురుత్వ కేంద్రం ఏంటి? What is the centroid of the triangle formed by the given vertices? ఈ శీర్షాల చేత ఏర్పడినటువంటి త్రిభుజానికి గురుత్వ కేంద్రం ఏంటి అని అడుగుతున్నాడు చూడండి. X one plus X two plus X three అంటే మైనస్ నాలుగు ప్లస్ రెండు ప్లస్ మైనస్ నాలుగు ప్లస్ రెండు ప్లస్ రెండు, ఆరు ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ఎంత కదా, మైనస్ ప్లస్ ఐదు. So plus two plus two four, four minus four ఇది క్యాన్సిల్ అయింది. ఫైవ్ ప్లస్ సిక్స్ లెవెన్, లెవెన్లో టూ పోతే నైన్. సో ఇది నైన్ బై త్రీ, ఇది zero by three. Zero by three అంటే జీరో, నైన్ బై త్రీ అంటే త్రీ త్రీ జర్ నైన్, కాబట్టి జీరో కామా త్రీ వచ్చేసి సెంట్రాయిడ్. సో ఇది మొన్న గతంలో లాస్ట్ ఇయర్ టెట్లో అడిగినటువంటి క్వశ్చన్ చూడండి. K plus six comma two, seven comma three, six comma one బిందువుల చేత ఏర్పడే త్రిభుజానికి గురుత్వ కేంద్రం సెవెన్ కామా కే వాడే ఇచ్చిండు. సెవెన్ కామా కే అయితే కే వాల్యూ ఎంత? What is the K value? So మన ఫార్ములా ప్రకారం మనం కంపేర్ చేసుకుంటున్నాము. ఇది ఫార్ములా వాడు ఇచ్చింది కంపేర్ చేస్తున్నాం. ఎక్స్ నిరూపకాన్ని ఎక్స్ నిరూపకం పోలుద్దాం, వై ఏది పోల్చినా ఒకటే. ఇక్కడ కే చూడండి, కే ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ మీరు ఇది వై నిరూపకాన్ని పోల్చుకున్నా ఒకటే ఆన్సర్ వస్తుంది, ఎక్స్ నిరూపకాన్ని పోల్చుకున్నా కూడా ఒకటే ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు కే వాల్యూ వచ్చేసి టూ. సో ఇది మనకి గురుత్వ కేంద్రానికి సంబంధించి. అట్లే ఇక్కడ ఒక ప్రశ్న ఇచ్చింది చూడండి, zero comma six, eight comma twelve, eight comma zero, eight comma zero శీర్షాలుగా గల త్రిభుజం యొక్క గురుత్వ కేంద్రం జీ విలువ కనుక్కోండి. అది మీరు ట్రై చేసుకోండి, సేమ్ ఫార్ములా వేసేసుకొని మీరు ట్రై చేసుకోండి. మరొక ముఖ్యమైనటువంటి పాయింట్ చూడండి ఇక్కడ.
త్రిధాకరణ బిందువులు, ట్రైసెక్షన్ ఆఫ్ పాయింట్స్ అంటారు. అసలు ఏంటి త్రిధాకరణ బిందువులు అంటే, ఏదైనా ఒక రేఖాఖండాన్ని రేఖాఖండాన్ని మూడు సమాన భాగాలుగా విభజిస్తే ఆ విభజించేటటువంటి బిందువులు ఏవైతే ఉన్నాయో, ఆ మూడు సమాన భాగాలుగా విభజించే బిందువులు ఏవైతే ఉన్నాయో ఆ బిందువులను, ఆ రెండు బిందువులను మనం త్రిధాకరణ బిందువులు అని పిలవాలి. ఎన్ని సమభాగాలు? మూడు సమభాగాలుగా విభజించేటటువంటి బిందువులను త్రిధాకరణ బిందువులు అని పిలవాలి. ఇంకా మనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ఒకసారి చూడండి. లేదా ఏబీలను కలిపే రేఖాఖండాన్ని two is to one, two is to one, ఇక్కడ ఒక బిందువును గుర్తించిన మనం, ఈ నుంచి ఇటుకి రెండు యూనిట్లు, ఈ నుంచి టూ is to one, లేదా one is to two, one is to two, ఇక్కడ నుంచి ఇటుకి వన్, ఇక్కడ టూ, ఈ విధంగా టూ, ఇక్కడ టూ, ఇక్కడ మధ్యలో ఈ విధంగా మూడు భా సమ మూడు భాగాలు ఏసీ, తర్వాత సిడి, తర్వాత డిబి, ఈ మూడు భాగాలుగా విభజించేటటువంటి ఈ బిందువులు సిడీలను మనము త్రిధాకరణ బిందువులు అంటాం. అంటే మనకు త్రిధాకరణ బిందువులు కనుక్కోండి అంటే two is to one and one is to two నిష్పత్తి లోపల విభజించే బిందువులు కనుక్కోవాలి. మనకిచ్చి కింది వాటిలో త్రిధాకరణ బిందువులు ఏవి అన్నప్పుడు మనం ఈ నిష్పత్తిలో మనకి నిష్పత్తి ఫార్ములా వేసుకోవాలి. ఓకే, సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంశం. రైట్, ఇందులో మరొక ముఖ్యమైనటువంటి అంశం చూడండి. మనం త్రిభుజ వైశాల్యాలు ఎక్కడ చదువుకుంటాం? జామితిలో, రేఖాగణితంలో చదువుకుంటాం. ఏమిది త్రిభుజ వైశాల్యాలు అంటే మనకు హాఫ్ భూమి ఇంటూ ఎత్తు, భూమి ఇంటూ ఎత్తు అది. అట్లే సమబాహు త్రిభుజానికైతే root three by four A square. ఇలా త్రిభుజ వైశాల్యాలు మనం అక్కడ కనుక్కోవడం జరుగుతుంది. సో మరి ఇక్కడ చూడండి, ఏబిసి మూడు శీర్షాల చేత ఏర్పడ్డ త్రిభుజం యొక్క వైశాల్యాన్ని మనం లెక్కగట్టాలి. త్రిభుజం యొక్క వైశాల్యానికి మనం శీర్షాలు ఇచ్చినప్పుడు శీర్షాలు ఇచ్చినప్పుడు త్రిభుజ వైశాల్యాన్ని మనం కనుక్కోవాలి. సో దీని కొరకు ఫార్ములా చెప్తాను. సో ఫార్ములా మీకు ఈజీగా గుర్తుండేటట్టు చెప్తాను. మీ ఫార్ములాని ఎట్లా గుర్తుపెట్టుకోవాలో ఒకసారి చూడండి. త్రిభుజ వైశాల్యం ఇక్కడ కూడా delta is equal to one by two modulus అంటారు. ఈ నిలువు గెర్రను మాపము అంటారు. మాడులస్ అంటే వైశాల్యం ధనాత్మకమైన విలువను తీసుకుంటుంది కాబట్టి మాడ్ అని తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఎక్స్ వన్ తీసుకోవాలి ఫస్ట్. ఎక్స్ వన్ ఇక్కడ వన్ వచ్చిందా, two three two three one two three గుర్తుపెట్టుకోండి, వన్ టూ త్రీ. ఇక్కడ ఎక్స్ వన్ రాస్తే why two y three ఉండాలి, అంటే X one into Y two minus Y three plus ఇక్కడ ఎక్స్ వన్ అయిపోయింది కదా, ఇక్కడ ఎక్స్ టూ వచ్చింది చూడండి. టూ అయినాక ఏమొస్తుంది, త్రీ వస్తుంది, త్రీ అయినాక మళ్ళీ వన్, కాబట్టి two three one X two into Y three minus Y one plus ఇక్కడ ఎక్స్ త్రీ ఇప్పుడు అయిపోయిందా, ఎక్స్ వన్ అయిపోయింది, ఎక్స్ టూ అయిపోయింది, ఇప్పుడు ఎక్స్ త్రీకి వచ్చినాం కదా. ఎక్స్ త్రీ ఇప్పుడు త్రీ అయిన తర్వాత మళ్ళీ వన్కి వచ్చింది, ఇగో one minus one two X three into Y one minus Y two చదరపు యూనిట్లు. ఈ విధంగా ఎక్స్ వన్, ఇది ఎక్స్ టూ, ఇది ఎక్స్ త్రీ. ఇక్కడ వన్ ఉన్నప్పుడు టూ త్రీ పెట్టుకోండి, టూ ఉన్నప్పుడు త్రీ వన్ పెట్టుకోండి, త్రీ ఉన్నప్పుడు వన్ టూ పెట్టుకోండి. ఈ త్రిభుజ వైశాల్యాన్ని మనం ఈ విధంగా గుర్తుంచుకోవాలి ఈజీ పద్ధతి లోపల. రైట్, లెక్క చేసేటప్పుడు ఇలా శీర్షాలు ఇచ్చి త్రిభుజ వైశాల్యం కనుక్కోమంటాడు. సమ్ వాల్యూ వస్తే దాని ఏరియా, ఈ లోపల ఉండే ఏరియాను మనం చెప్పవచ్చు, ఏరియాను మనం చెప్పవచ్చు. అలా కాకుండా ఈ ఏరియా జీరో అని వచ్చింది అనుకోండి ఒకవేళ, అప్పుడు త్రిభుజ వైశాల్యం జీరో అయిందనుకోండి. చూడండి, త్రిభుజ వైశాల్యం జీరో అయితే ఏం జరుగుతుంది? అప్పుడు ఈ త్రిభుజం ఫామ్ కాదు. అప్పుడు ఈ ఈ త్రిభుజం ఫామ్ కాదు. త్రిభుజం ఫామ్ కాకుండా ఈ మూడు ఎక్కడ ఉంటాయి? ఈ మూడు బిందువులు అంటే ఒకే రేఖ మీదకి వచ్చేస్తాయి. ఇది ఏ ఇక్కడ ఉంటుంది, ఇంకో బి ఇక్కడ వెళ్ళిపోతుంది, ఇగో సి ఇక్కడ వెళ్ళిపోతుంది. అంటే అప్పుడు ఏబీసీ పాయింట్స్ అన్నీ కూడా మూడు కూడా ఒకే రేఖ మీదకి వచ్చేస్తాయి. కాబట్టి మూడు బిందువులు లేదా అంతకంటే ఎక్కువ బిందువులు ఒకే రేఖ మీద ఉన్నట్టయితే ఆ బిందువులను మనము సరేఖీయ బిందువులు అంటారు, కొలీనియర్ పాయింట్స్ అంటారు. ఇక్కడ త్రిభుజ వైశాల్యం సున్నా అయితే ఆ శీర్షాల చేత ఏర్పడే త్రిభుజము ఒకవేళ వైశాల్యం సున్నా అయితే ఆ మూడు బిందువులను ఏమని పిలుస్తారు అంటే సరేఖీయ బిందువులు అని పిలుస్తారు. సో దీని మీద లెక్క కూడా ఉంటుంది మనకు, అది ఈజీగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏబీసీ బిందువుల చేత ఏర్పడే త్రిభుజ వైశాల్యం మూడు బిందువులు ఇచ్చింది చూడండి. ఈ ఈ ఇందులో మనం సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. ఇందులో సబ్స్టిట్యూట్ చేసుకుంటే మనకు త్రిభుజ వైశాల్యం వచ్చేసి ఇక్కడ మాడ్ అని పడిన మాడ్ అరవై నాలుగు మైనస్ అరవై నాలుగు ఉంది కాబట్టి వైశాల్యం అనేటువంటి ఒక క్వాంటిటేటివ్ వాల్యూ కాబట్టి పరిమాణాత్మకమైనటువంటి విలువ కాబట్టి అది ధనాత్మకంగానే తీసుకుంటాం. సో అరవై నాలుగును సగం చేస్తే ముప్పై నాలుగు చదరపు యూనిట్లు అంటాం. ఇక్కడ చూడండి, ఏబీసీ బిందువుల చేత ఏర్పడే త్రిభుజ వైశాల్యము సున్నా అనొచ్చు, లేకపోతే బిందువులు సరేఖీయాలైతే కే విలువ ఎంత, కే విలువ ఎంత ఇంపార్టెంట్. మీరు ఈ ఏరియా కనుక్కోండి, ఈ ఏరియా కనుక్కొని is equal to zero చేసుకోండి, మనకు అప్పుడు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇదే లెక్క నేను ఈ ఈ అధ్యాయం చివర ఇంకో దగ్గర డిస్కస్ చేస్తాను నేను, అది ఈజీ మెథడ్ చెప్తాను. ఇక్కడ సరేఖీయాల అయినప్పుడు ఎట్లా చేయాలంటే త్రిభుజ వైశాల్యం ద్వారా జీరో ద్వారా మనం కే విలువను కనుక్కోవాలి. రైట్. ఈ త్రిభుజ వైశాల్యానికి మనకు ఇంకొక సూత్రం ఉంది ఇక్కడ, హేరాన్ సూత్రము అంటారు, హీరాన్ సూత్రము లేకపోతే హేరాన్ సూత్రము అంటారు. ఇదొక విషమబాహు త్రిభుజానికి సంబంధించినటువంటి ఫార్ములా, స్కేలాన్ ట్రయాంగిల్కి సంబంధించినటువంటి ఫార్ములా. ఏబీసీ మూడు శీర్షాలు ఇస్తాడు. ఏకు ఎదురుగా ఉండే భుజం బీసీ అనుకున్నాం, దాన్ని పొడవు ఇస్తాడు, బీసీ భుజం పొడవు ఇస్తాడు, ఏసీ భుజం పొడవు ఇస్తాడు, ఏబీ భుజం, మూడు భుజాల పొడవులు ఇస్తాడు, మూడు భుజాల పొడవులు ఇచ్చింటాడు. సో మూడు భుజాల పొడవులు ఇచ్చినప్పుడు హేరాన్ సూత్రం ఉపయోగించి త్రిభుజ వైశాల్యాన్ని ఎలా లెక్కగట్టాలి, లేకపోతే హేరాన్ సూత్రం ఏంటి, ఈ కింది సూత్రాలలో హేరాన్కి సంబంధించిన సూత్రం ఏంటి అంటే మనం ఇక్కడ చూడండి, మూడు భుజాల పొడవులు ఇచ్చిండు కదా, చుట్టుకొలత కనుక్కోండి, ఈ భుజం ఈ భుజం మూడు కలపండి, A plus B plus C అవుతుందా, దాన్ని ఏమంటాం, చుట్టుకొలత అంటామా, త్రిభుజం యొక్క చుట్టుకొలత అంటాం. దాన్ని సగం చేయండి, అర్ధ చుట్టుకొలత అంటామా, అర్ధ చుట్టుకొలతకి మనం ఎస్ అని పేరు పెడతాం, ఎస్ అని పేరు పెడతాం. సెమీ పరిమీటర్ అంటాం, దీన్నే సెమీ పరిమీటర్ లేకపోతే అర్ధ చుట్టుకొలత అని పిలుచుకుంటాం. అప్పుడు త్రిభుజ వైశాల్యానికి సూత్రం ఇది హేరాన్ సూత్రం.
Under root of S into S minus A, S minus B, S minus C. S ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇగో ఎస్ ఇక్కడికి వెళ్ళి వచ్చింది, అర్ధ చుట్టుకొలతకి వెళ్ళి వచ్చింది. ఏబీసీలు ఎక్కడివి? ఇగో భుజాల పొడవులు. సో ఇందులో వేసుకొని ఒక ఎగ్జాంపుల్ చూడండి. పన్నెండు మీటర్లు, తొమ్మిది మీటర్లు, పదహైదు మీటర్ల కొలతలు కలిగినటువంటి త్రిభుజ వైశాల్యాన్ని లెక్క కట్టండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సెమీ పరిమీటర్ కనుక్కోవాలి. పన్నెండు ప్లస్ తొమ్మిది ప్లస్ పదహైదు బై పదహైదు బై ఏమేసుకోవాలి టూ వేసి ఈ త్రిభుజం యొక్క సెమీ పరిమీటర్ ఇక్కడ ఎస్ వచ్చేస్తుంది. అప్పుడు ఎస్లకి వెళ్ళి ఏ, ఇది ఏ, ఇది ఏ అనుకోవాలి, ఇది బి అనుకోవాలి, ఇది సి అనుకోవాలి. S minus A, S minus B, S minus AC వర్గమూలం తీసుకుంటే మనకు కావాల్సినటువంటి వయసు అవసరం వస్తుంది. సో ఇందులో ఏది ఉంటుందో మీరు చేసి జవాబును పెట్టుకోండి. రైట్, ఈ అధ్యాయంలో చివరిది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం సరళ రేఖ మరియు దాని యొక్క వాలు, straight line and its slope. సరళ రేఖ మరియు ఒక వాలు. సో మనకి జనరల్గా మనము సరళ రేఖను A X plus B Y plus C is equal to zero అని, లేకపోతే A X plus B Y is equal to C అని ఈ విధంగా మనం సరళ రేఖను చూపిస్తాం. మరి సరళ రేఖ వాలు ఎట్లా డిఫైన్ అవుతుంది? సరళ రేఖ యొక్క వాలు ఎట్లా డిఫైన్ అవుతుంది ఒకసారి చూడండి. ఇక్కడ ఏదైనా ఒక రేఖ ఒక రేఖ ఎక్స్ అక్షముతో ఎక్స్ అక్షముతో అపసవ్య దిశలో చేసే కోణాన్ని ఆ రేఖ యొక్క ఏటవాలుతనము. ఇది యాక్సెస్, ఇది ఎక్స్ యాక్సిస్, ఇది why axis, ఇది ఎక్స్ అక్షం. ఈ ఎక్స్ అక్షంతో చేసే సపోజ్ ఇలా ఉందనుకుందాం, ఇలా ఉందనుకుందాం, ఇది ఒక రేఖ ఇలా ఉంది. ఈ రేఖ ఎక్స్ అక్షంతో చేసే అపసవ్య దిశలో ఎక్స్ అక్షంతో చేసేటటువంటి ఏటవాలుతనం, ఈ యాంగి ఇంక్లినేషన్ అంటారు దీన్ని, ఏటవాలుతనం. లేకపోతే ఇట్లా ఉందనుకోండి, ఇగో ఇది ఏటవాలుతనం, ఏటవాలుతనం. ఎక్స్ అక్షంతోనే చూసుకోవాలి మనం. ఎక్స్ అక్షంతో చేసేటటువంటి ఇంక్లినేషన్, ఈ యాంగిల్ ఎంత ఉందో ఈ యాంగిల్, ఈ యాంగిల్ ఈ సరళ రేఖ యొక్క వాలుని తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, ఏటవాలుతనం టీటా చేత సూచిస్తారు. అప్పుడు ట్యాన్ టీటా, ట్యాన్ టీటా దీన్ని ట్యాన్లోకి కన్వర్ట్ చేసుకుంటే, ట్యాన్ టీటాలోకి మార్చుకుంటే అప్పుడు అది ఆ రేఖ యొక్క వాలును సూచిస్తుంది, రేఖ యొక్క వాలును సూచిస్తుంది. ఒక చూడండి, M is equal to tan theta, అది రేఖ యొక్క వాలు. ఒక రేఖ ఎక్స్ అక్షంతో అపసవ్య దిశలో సపోజ్ ఇది అరవై డిగ్రీలు అనుకుందాం. అరవై డిగ్రీలు అనుకుంటే ఇక్కడ మనకు టీటా అరవై డిగ్రీలు అని ఇచ్చిండు. అప్పుడు ఏమవుతుంది, ఏమేమవుతుంది? ట్యాన్ సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది. మనకు ట్రిగ్నామెట్రీలో ట్యాన్ సిక్స్టీ డిగ్రీస్ విలువ ఎంత? Root three. So కాబట్టి ఈ ఈ లైన్ యొక్క స్లోప్ ఎంత, ఎంత ఇంక్లినేషన్ అయింది అనేది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. రూట్ త్రీ, రూట్ త్రీ అని తెలిసిపోతుంది. కాబట్టి ఒక సరళ రేఖ యొక్క వాలును మనం ఈ విధంగా నిర్వచించుకోవచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, A X plus B Y is equal to C సరళ రేఖ. దీన్ని మనం Y is equal to M X plus C రూపంలో కనుక రాసుకున్నట్లయితే Y is equal to M X plus C, ఇది సరళ రేఖ యొక్క వాలు అంతరఖండ రూపం అంటారు దీన్ని, స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ ఫామ్ అంటారు. ఈ రూపంలోకి కనుక రాసుకుంటే అప్పుడు బీవై ఇక్కడే పెడదాం, ఈ ఏఎక్స్ని ఇక్కడ పట్టుకొని వద్దాం, మైనస్ ఏఎక్స్ అయింది. మనకు వై గుణకం బి ఉంది, వై గుణకం ఒకటి కావాలి కాబట్టి బీని కిందికి పట్టుకొచ్చుకోండి, minus a by b c by b. So ఇప్పుడు ఇది y is equal to m x plus c రూపంలో ఉంది. సో కాబట్టి ఈ మైనస్ ఏ బై బిని సరళ రేఖ యొక్క వాలు అంటారు. మీకు ఎగ్జామ్లో అడుగుతాడు, two x plus three y plus five is equal to zero, రేఖ వాలు ఎంత, వాలు ఎంత, వాలు m is equal to minus a by b, Ego minus a by b. So minus a by b అన్నప్పుడు మీకు మైనస్ ఏ అంటే ఎంత ఉంది, రెండు, బి ఎంత ఉంది, మూడు. కాబట్టి మైనస్ టూ బై త్రీ ఈ రేఖ యొక్క వాలు మనం మైనస్ టూ బై త్రీగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక రేఖ ఇచ్చి వాలును కనుక్కోమంటాడు, ఒక రేఖ ఇచ్చి వాలును కనుక్కోమంటే అప్పుడు ఆ రేఖ యొక్క వాలు m is equal to minus a by బిగా మార్చుకోవాలి. మైనస్ ఏ బై బిగా రాసుకుంటే మనకు వాలు తెలిసిపోతుంది. అట్లే వయంతరఖండం ఎంత, ఇప్పుడు ఇది వయంతరఖండం, వై అక్షానికి ఇది వయంతరఖండం అంటారు. ఎంత దూరంలో ఖండిస్తుంది, ఇక్కడ ఇటు ఇటు ఇట్లా పొడిగిస్తే ఇది వయంతరఖండం, ఈడ ఈడ తగులుతుంది, ఎంత దూరంలో తగులుతుంది. దీన్ని వయంతరఖండము మనకు ఇక్కడ సి ఇచ్చింది కదా, సి చేత చూపెట్టాలి. Okay right. So ఇంకా last but not least point, చివరి పాయింట్ వచ్చేసి రెండు బిందువులు ఇచ్చినప్పుడు A x one y one B x two y two అనే రెండు బిందువులను కలిపేటటువంటి రేఖ యొక్క వాలు కనుక్కోండి అంటాడు. Very very important. రెండు బిందువులను కలిపేటటువంటి రేఖ యొక్క వాలును కనుక్కోవాలంటే అప్పుడు వై నిరూపకాల భేదం y two minus y one by x నిరూపకాల భేదం x two minus x one. So దీనికెళ్ళి దీన్ని చేసినా వచ్చింది, అంటే వై వన్లోకి వెళ్ళి why two వచ్చినా లేకపోతే ఏదైనా ఒకటే. So y two minus y one by x two minus x one, ఇది వాలును సూచిస్తుంది. Very very important formula. Okay, రెండు బిందువులను కలిపే బిందు రేఖ యొక్క వాలు తీసుకున్నాం. ఇక్కడ ఒకవేళ సరళ రేఖ ఇస్తే దాని వాలును ఎట్లా కనుక్కోవాలో తెలుసుకున్నాం. సరళ రేఖ వాలు తెలుసుకున్నాం, అట్లే రెండు బిందువులను కలిపేటటువంటి సరళ రేఖ యొక్క వాలు కూడా తెలుసుకున్నాం. ఇది రెండు బిందువులను కలిపేటటువంటి రేఖ వాలు y two minus y one by x two minus x one. చూడండి ఒక example, four comma minus eight five comma minus two బిందువులను కలిపేటటువంటి రేఖ వాలు ఎంత? ఇగో ఇక్కడ x one y one x two y two. So ఇక్కడ y two minus y one minus two minus of minus plus eight five minus four. So ఎనిమిది లెక్కలు రెండు పోతే ఆరు, ఐదు లెక్కలు నాలుగు పోతే ఒకటి, సిక్స్. దీని వాలు ఎంత? సిక్స్. ఇట్లా అడగొచ్చు చూడండి, P two comma five Q x comma three బిందువులను కలిపే రేఖ వాలు రెండు అయితే, రేఖ వాలు వాడు ఇచ్చిండు, అన్నోన్ వాల్యూ ఇచ్చిండు ఇక్కడ, ఇది కనుక్కోమంటున్నాడు కాబట్టి కంపేర్ చేసుకోవాలి. రేఖ వాలు కంపేర్ చేసుకుంటే x is equal to one. అదేవిధంగా ఇంతకుముందు మీకు ఇక్కడ త్రిభుజ వైశాల్యంలో సరేకియాలన్నప్పుడు కే విలువ కనుక్కోమని చెప్పా కదా, ఇక్కడ ఈడ కూడా వాలు ద్వారా కనుక్కోవచ్చు. వాలు ద్వారా కూడా మనం సరేకియాల లోపల ఈ కండిషన్ కనుక్కోవచ్చు. మూడు బిందువులు ఇచ్చి అవి సరేకియాలు అయినప్పుడు కే విలువ కనుక్కోమంటే అక్కడ త్రిభుజ వైశాల్యం త్రిభుజ వైశాల్యం జీరో వేసుకున్నాం, త్రిభుజ వైశాల్యం జీరో అనుకున్నాం. బట్ ఇక్కడ ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే ఇది ఏ, ఇది బి, సి అనుకోండి, ఏబీ వాళ్ళు అనుకోండి, ఇది ఏబీ వాళ్ళు, ఇది బీసీ వాళ్ళు అనుకోండి, ఇది బీసీ వాళ్ళు, రెండు ఈక్వల్ చేయండి. రెండు ఈక్వల్ చేస్తే మనకు కావాల్సినటువంటి కేవీలు మీరు అక్కడ చేసి చూడండి, కేవీలో ఫోర్ వచ్చి ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా మనము ఈ అధ్యాయం లోపల ఈ ముఖ్యమైనటువంటి భావనలను మనము అర్థం చేసుకొని వీటి మీద మీరు ఇంకా ప్రాక్టీస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కానీ మెటీరియల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే సో ఈజీగా అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ యూనిట్. సో ఇందులో మ్యాక్సిమం ఆల్ మనకు ఎన్ని ఈ ఈ సిలబస్లో ఈ చాప్టర్కి సంబంధించి ఎన్ని కాన్సెప్టులు ఉన్నాయో సో అన్ని కాన్సెప్టులను మీకు అర్థం చేయడానికి ప్రయత్నించిన. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి please share, like and subscribe చేయండి మిత్రులారా. సో నా పేరు C S Reddy Chandrasekhar Reddy, M S C mathematics, M S C psychology, M E D school assistant ఉపాధ్యాయుడిని. Thank you, thank you మిత్రులారా.